ధృతరాష్ట్ర ఉవాచ ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతా యుయుత్సవః మామకాః పాండవాశ్చేవ కిమకుర్వత సంజయ. ఈ ఒక్క శ్లోకంతోనే భగవద్గీత మొత్తం కథ మొదలవుతుంది. అంధుడైన ధృతరాష్ట్రుడు అడిగిన ప్రశ్న ఇది: ధర్మభూమిలో యుద్ధానికి వచ్చిన నా కుమారులు పాండవులు ఏమి చేస్తున్నారు? కానీ గమనించండి, అతను ముందుగా చెప్పింది మామకాహ, నా వారు. ధర్మభూమిలో కూడా పక్షపాతం మాట్లాడుతోంది. గీత చెబుతున్న మొదటి పాఠం ఇదే: ధర్మం ఎక్కడ ఉంటే విజయం అక్కడే ఉ. సంజయ ఉవాచ దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. సంజయ ఉవాచ. పాండవుల సైన్యం వ్యూహంగా నిలబడి ఉండటాన్ని చూసి దుర్యోధనుడు కలవరపడ్డాడు. అతడు వెంటనే తన గురువు ద్రోణాచార్యుని దగ్గరకు వెళ్లి మాట్లాడటం మొదలుపెట్టాడు. ఇక్కడే గీత చెబుతుంది, బలంగా కనిపించిన వాడి లోపల భయం ఉండొచ్చు. పశ్యైతాం పాండుపుత్రాణాం ఆచార్య మహతీం చమూ వ్యూఢాం ద్రుపదపుత్రేణ తవ శిష్యేణ ధీమత. మూడు. దుర్యోధనుడు ద్రోణాచార్యుడితో అన్నాడు, ఓ గురువర్య, మీ శిష్యుడైన ధృష్టద్యుమ్నుడు ఏర్పాటు చేసిన పాండవుల మహాసైన్యాన్ని చూడండి. ఇక్కడే గీత చెబుతున్న సత్యం, భయం ఉన్నవాడు ఇతరుల బలాన్ని గొప్పగా చూపిస్తాడు. ఇలాంటి గీత శ్లోకాలు సరళమైన అర్థంతో తెలుసుకోవాలంటే ఫాలో, సబ్స్క్రైబ్ చేయండి. అత్ర శూరా మహేశ్వాసా భీమార్జున సమా యుధి యుయుధానో విరాటశ్చ ద్రుపదశ్చ మహారథః. నాలుగు. దుర్యోధనుడు ఇంకా చెబుతున్నాడు, ఓ గురువర్య, ఈ పాండవుల సైన్యంలో భీముడు, అర్జునుడికి సమానమైన వీరులు ఎంతోమంది ఉన్నారు. యుయుధానుడు, విరాటుడు, మహారథుడైన ద్రుపదుడు. ఇక్కడే గీత చెబుతుంది, శక్తిని లెక్కపెట్టేవాడు లోపలే ఓటమిని అంగీకరిస్తాడు. ధృష్టకేతుశ్చేకితాన కాశిరాజశ్చ వీర్యవాన్ పురుజిత్ కుంతిభోజశ్చ శైబ్యశ్చ నరపుంగవః. ఐదు. దుర్యోధనుడు ఇంకా కొనసాగిస్తున్నాడు, ఓ గురువర్య, పాండవుల వైపు ధృష్టకేతుడు, చేకితానుడు, వీరుడైన కాశిరాజు, పురుజితుడు, కుంతిభోజుడు, మహావీరుడైన శైబ్యుడు కూడా ఉన్నారు. గీత ఇక్కడ చెప్పేది, భయపడిన మనస్సు ఎప్పుడూ శత్రువుల బల. యుధామన్యుశ్చ విక్రాంత ఉత్తమోజాశ్చ వీర్యవాన్ సౌభద్రో ద్రౌపదేయాశ్చ సర్వ ఏవ మహారథాః. ఆరు. దుర్యోధనుడు ఇంకా చెబుతున్నాడు, ఓ గురువర్య, యుధామన్యుడు, వీరుడైన ఉత్తమోజుడు, సుభద్రాపుత్రుడు అభిమన్యుడు, ద్రౌపది కుమారులు, వీరందరూ మహారథులే. గీత ఇక్కడ చెప్పే సత్యం, భయం ఉన్న మనస్సు ప్రతి ఒక్కరినీ మహావీరుడిగా చూస్తుంది.